రావాలి, రావాలి. రావాలి, రావాలి.
అంటే రెండు మూడు సార్లు అని
ఇక్కడ భూమి ఉండంగా, సార్, ఇక్కడ భూమి ఉండంగా భూమి లేదని తప్పుడు నివేదిక ఇచ్చిర్రు. ఆ తప్పుడు నివేదిక ఎందుకు ఇచ్చిర్రు? ఆ తప్పుడు నివేదికతోటే స్కూల్ తరలించినామని నిన్న ఎమ్మెల్యే గారు చెప్పారు. ఇక్కడ భూమి లేదని. ఇక్కడ భూమి ఉన్నది. ఎంఆర్ఓ గారు వచ్చి స్థల సేకరణకు వస్తే మేము భూమి ఎక్కడ ఉందో చూపిస్తాము. ఆ రిపోర్ట్ ఇవ్వాలా? రెవెన్యూ డిపార్ట్మెంట్ రావాలి.
కలెక్టర్ రావాలి.
ఏజెన్సీకి తరలిస్తున్నారు. ఏజెన్సీ రిజర్వేషన్
విద్యార్థుల భవిష్యత్తుని
స్కూల్, మన స్కూల్, మన స్కూల్, మన స్కూల్, మన స్కూల్, మన స్కూల్.
We want justice. We want justice. నాలుగు మండలాల విద్యార్థుల భవిష్యత్తుని. We want justice. Integrated స్కూల్ని, ఇంటిగ్రేటెడ్ స్కూల్ని, 110 ఎకరాల స్థలాన్ని. We want
భవిష్యత్తును, విద్యార్థుల భవిష్యత్తును.
We want justice. We want justice. నాలుగు మండలాల విద్యార్థుల భవిష్యత్తును. రావాలి, రావాలి. రావాలి, రావాలి. కలెక్టర్, కలెక్టర్ రావాలి, రావాలి.
110 ఎకరాల భూమిని సర్వేను వెంటనే, 110 ఎకరాల భూమిని సర్వేను వెంటనే, 110 ఎకరాల భూమిని సర్వేను వెంటనే. కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, 110 ఎకరాల భూమిని వెంటనే.
ఖానాపూర్ నియోజకవర్గానికి కేటాయించినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ఉట్నూరు, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఉట్నూరుకు తరలించడంపై ఈరోజు అఖిలపక్ష ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతున్నది. ఎందుకంటే మరి అట్టి స్కూలు నిర్మల్ జిల్లా ఖానాపూర్ నియోజకవర్గానికి శాంక్షన్ అంటూ జీవో కూడా కాపీ వచ్చింది. కావున మరి అది నిర్మల్ జిల్లా ఉన్నటువంటి ఖానాపూర్లో నిర్మించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ దాన్ని మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఉట్నూరులో కట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఉట్నూరు ఆదిలాబాద్ జిల్లాకు వస్తుంది కాబట్టి, మరి శాంక్షన్ అయింది నిర్మల్ జిల్లా కాబట్టి నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ఖానాపూర్లో నిర్మాణం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఖానాపూర్లో స్థలం లేదని చెప్పి అనడం కరెక్ట్ కాదు. 110 ఎకరాల భూమి ఖానాపూర్ తిమ్మాపూర్ శివార్లో గల 110 ఎకర్స్ భూమిలో 40 ఎకరాల భూమి సర్వే చేస్తే భూమి ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఆ రోజు 110 ఎకరాల భూమిని అప్పుడున్న ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల కోసం కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా అప్పుడున్న ఎమ్మెల్యే గారు సర్వే చేపిస్తే 110 ఎకరాల 80 ఎకరాల భూమి పట్టాదారుల పేరు ఉంది. మిగతా 30 ఎకరాల భూమి అసెంట్ ల్యాండ్గా గవర్నమెంట్ భూమి ఉన్నది. కాబట్టి దాంట్లోకెళ్ళి ఇప్పుడు 75 ఎకరాలు మాత్రమే కేటాయించడం జరిగింది. వేరే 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 స్కూళ్ళకి కానీ, వేరే వేరే డెవలప్మెంట్ కానీ, డబుల్ బెడ్రూమ్లకు కానీ 75 ఎకరాలు కేటాయించడం జరిగింది. మిగతా భూమి 25 ప్లస్ 10, 35 ఎకరాల భూమి మిగిలిన భూమి ఉన్నది. అట్టి భూమిలోనే మరి ఈ స్కూల్ నిర్మాణం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ డిమాండ్తో పాటు స్పందించకపోతే రేపటి నుంచి ఖానాపూర్లో రిలే దీక్ష పెట్టి ఖానాపూర్ బంద్ పిలిపిస్తాం, రిలే దీక్ష చేస్తాం. ఆ స్కూల్ని ఖానాపూర్ నుంచి ఇచ్చే వరకు వదిలిపెట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.